ముదిగుబ్బ మండలం 80,000 జనాభా కలిగిన ముదిగుబ్బ మండలానికి డిగ్రీ కాలేజీ లేదని చెప్పేసి పరిటాల శ్రీరామ్ గారితోనూ, పరిటాల శ్రీరామ్ గారి ద్వారా ఎమ్మెల్సీ రామ్గోపాల్ రెడ్డి గారితోనూ విన్నవించుకోవడం జరిగింది. అందులో భాగంగా రామ్ గోపాల్ రెడ్డి గారికి వినతి పత్రం కూడా సమర్పించడం జరిగింది. అందులో భాగంగా రామ్ గోపాల్ రెడ్డి గారు మరియు పరిటాల శ్రీరామ్ గారు ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్తో మాట్లాడి, విద్యాశాఖ మంత్రి లోకేష్ గారితో మాట్లాడి, వాటి మీద కార్యాచరణ రూపొందించడం జరిగింది. అందులో భాగంగా నిన్నటి రోజు కదిరి డిగ్రీ కాలేజీ ప్రిన్సిపాల్ గారు ముదిగుబ్బ సందర్శించి, ముదిగుబ్బ జూనియర్ కాలేజీని సందర్శించి అక్కడ ప్రిమిసెస్ ఎలా ఉన్నాయి, ఆ ప్రిమిసెస్లో ఈ సంవత్సరం డిగ్రీ కాలేజ్ తరగతులు ప్రారంభించడానికి అవకాశం ఉందా అని ఆ ప్రిన్సిపాల్ని, స్టాఫ్ని ఎంక్వైరీ చేసి అక్కడి నుంచి తహసీల్దార్ గారి కార్యాలయానికి వచ్చి ఎంఆర్ఓ గారిని కలిసి ఎంఆర్ఓ గారితో డిగ్రీ కాలేజీ స్టార్ట్ చేయడానికి ఈ ముదిగుబ్బ గ్రామ పరిధిలో 3 కిలోమీటర్ల పరిధిలో ఎక్కడైనా భూమి ఉందా అని ఎంక్వైరీ చేయడం జరిగింది. అందులో భాగంగా మేము తెలుగుదేశం పార్టీ తరఫున ఏదైతే డిగ్రీ కాలేజీ కోసం గత 5 సంవత్సరాల నుంచి పోరాడుతున్నామో ఆ పోరాటం ఇప్పుడు ఒక రూపుదాల్స్తోంది. వాటి కోసం పరిటాల శ్రీరామ్ గారికి అలాగే ఎమ్మెల్సీ రామ్గోపాల్ రెడ్డి గారికి కృతజ్ఞత తెలియజేస్తూ, అలాగే ఎంఆర్ఓ గారికి కానీ ఈ ప్రిన్సిపాల్ గారికి కానీ మేము విన్నవించేది ఏంటంటే, ముదిగుబ్బ పాతూరు జంక్షన్ దగ్గర దాదాపు 5 ఎకరాలు స్థలం, ప్రభుత్వ స్థలం ఉంది. అది కూడా చాలా దగ్గరగా ఉంది, అనుకూలంగా ఉంటుంది అని చెప్పేసి మేము ఎంఆర్ఓ గారికి అలాగే సర్వేయర్ గారికి విన్నవించడం జరిగింది, వినతిపత్రం ఇవ్వడం జరిగింది. కాబట్టి ప్రభుత్వం వారు, మినిస్టర్ విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు, అలాగే మినిస్టర్ గారు, అలాగే ఎమ్మెల్సీ గారు, పరిటాల శ్రీరామ్ గారు చొరవ తీసుకొని ప్రభుత్వ తరగతులు ఈ సంవత్సరమే ఇక్కడ ప్రారంభించి ఈ మండలంలో డిగ్రీ చదువుకోవడానికి విద్యార్థులకు అవకాశం కల్పించి దూరభారం పోయి వ్యయ ప్రయాసాలు లేకోకుండా ఇక్కడే సదుపాయాలు, సౌకర్యాలు కలిగించాలని చెప్పేసి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని, మంత్రి లోకేష్ బాబు గారిని, మినిస్టర్ గారిని, అలాగే మాకు ఇంత సహకారం అందిస్తున్న ఎమ్మెల్సీ రామ్గోపాల్ రెడ్డి గారికి, అలాగే పరిటాల శ్రీరామ్ గారికి నమస్కారం తెలియజేస్తూ సెలవు.